ఎన్ని తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది. నిల్వ కూడా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. టీ టైం స్నాక్గా కానీ లేదంటే పిల్లల బాక్సుల్లో కానీ. ఇంకెందుకు రెసిపీ స్టార్ట్ చేసుకుందాము. ఫస్ట్ అయితే సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోద్ది. పెద్ద సైజు తీసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని దీనిలోకి వరిపిండి వేసుకోవాలి. పెద్ద సైజు ప్లేట్ అయినా తీసుకోవచ్చు, నేను ఇందులో వేసాను. ఫస్ట్ అయితే ఈ కప్తో మూడు కప్పుల వరకు వరిపిండి వేసాను. ఇదే కప్తో నేను ఒక హాఫ్ కప్ వరకు వేసాను సగ్గుబియ్యం. ఒక స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ వరకు అంటే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని నాలుగు స్పూన్ల వరకు బటర్ వేసుకోవాలి. ఇంట్లో ఉందని చెప్పేసి వెన్న వేసాను. ఇందులో కావాలంటే ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చికారం కూడా వేసుకోవచ్చు, అంటే పచ్చిమిర్చి పేస్ట్. నేనైతే వేయట్లేదు. పచ్చిమిర్చి పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే తొందరగా మెత్తబడిపోతాయి. ఈ బటర్ అంతా కలిసేలాగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. బటర్ ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు. సగ్గుబియ్యం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, వీటిని నీళ్ళన్నీ వంపేసుకుని ఈ సగ్గుబియ్యాన్ని వేసేసుకోవాలి. వీటిని వేసిన తర్వాత నొక్కినట్టు కలపకుండా పై పైన కలుపుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని నీళ్లు పెట్టుకోవాలి. ఇవి వేడయ్యే లోపల ఈ పిండిని పెద్ద ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను, వీలుగా ఉంటుందని చెప్పేసి. ఒకసారి బాగా కలిపేసి పై పై నుంచి నీళ్లు కొంచెం వేడైతే చాలు, మరీ మరిగిపోవాల్సిన అవసరం లేదు. ఒకసారి పోసేయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేత్తో కాకుండా గరిటతో కలుపుకున్నాం అనుకోండి, మనకు తెలిసిపోతుంది. ఇంకొంచెం వాటర్ పోసి ఈ విధంగా పొడి పొడిలాడుతూనే ఉండాలి. ఇంకా తర్వాత చేత్తో ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే కొంచెం పిండి తడవుతుంది. ఈ విధంగా తడిగా అయిన తర్వాత ఒక పక్కకు పెట్టేసుకుని కొద్ది కొద్దిగా పిండితో ముద్దలాగా చేసుకోవాలి. తక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు ఒకసారి ముద్దలాగా కలిపేసుకోవచ్చు, కానీ ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఈ విధంగా చేయాలి. పొడి పొడిగానే ఉండాలి. ఈ విధంగా అన్నీ చూడండి బాల్స్ కింద రెడీ చేసి పక్కన పెట్టాను. నెక్స్ట్ తడి క్లాత్ కానీ లేదు అంటే పాలిథిన్ కవర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఈ బాల్స్ని ఒక్కొక్కటికి ఈ విధంగా పెట్టేసి ఏదైనా ఫ్లాట్గా ఉండే ఒక గిన్నె తీసుకుని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, బయటికి తీసినప్పుడు క్లాత్కి ఏం అంటుకోదు, చేతికి కూడా అంటుకోదు. ఇలా ఒక్కొక్కటి కాకుండా ఒకసారి అన్నీ రెడీ చేసేసుకుని తర్వాత డీప్ ఫ్రైకి రెడీ అవ్వచ్చు. ఈ బాల్స్ అన్నిటితోనూ మొత్తం చూడండి చేసేసాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే పైన కలర్ వచ్చేసి మెత్తగా ఉంటాయి. మెత్తగా ఉన్నాయంటే తినేటప్పుడు గట్టిగా అయిపోతాయి. సగ్గుబియ్యం కనిపిస్తూ చూడండి ఎంత బాగున్నాయో క్రిస్పీగా. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.